V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
మీకు ఇచ్చిన టైం రెండు రోజులే అంటూ అధికారులను ఆదేశించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తుఫాన్ కారణంగా నేలకు ఒరిగిపోయిన వరి పంట పొలాలను పరిశీలించారు మంత్రి మనోహర్. తెనాలి రూరల్ మండలం పెదరావూరులో వరి పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తెనాలి నియోజకవర్గంలో ఆరు వేల హెక్టార్ల పంట నష్టం వాటిల్లిందని మంత్రి మనోహర్ చెప్పారు. కేంద్ర ప్రభుత్వంతో సమీక్షించి రైతులకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ప్రాంత రైతులు ఉద్యాన పంట వైపు మొగ్గు చూపాలని, లేకపోతే పంట కోతకు వచ్చే సమయంలో తుఫానులు బారిన పడుతున్నారని అన్నారు. కౌలు రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. నష్టపోయిన పంటను లెక్కించేందుకు కేవలం రెండు రోజులే ఉందని, ఈ రెండు రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నష్టపోయిన పంట గణన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మంత్రి వెంట collector Tamim Ansariya, sub collector Sanjana Sinha తదితరులు ఉన్నారు.
It will help us understand and next time we'll be better prepared. Yes, sir. Yes, sir. మన ఏరియా వరకు మనం తీసుకుని let us come up with new thought process. Yeah. మీరు ఎట్టి పరిస్థితుల్లో రబీలో నాకు ఎటువంటి వెరైటీ లేని ఇవ్వకండి. ప్రతి బస్తా దయచేసి మీరు అమ్మండి ప్రభుత్వానికి, సరేనా? ఆ, పొరపాటు చేయకుండా మీరు దళారులు వాళ్ళు రానిబాకండి. మీకు కావాలంటే టార్పాన్లు ఇస్తున్నాం, గోతాలు ఇస్తున్నాం, నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తున్నాం. ఆ? ఈ విషయంలో మీరు అధైర్యపడబాకండి. ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు.
ఇవేమో లేతలు సార్, రేటు చేసింది ముందు వేసి లోపల డొంకల్లో ఉన్నాయి, మొత్తం పడిపోయింది లోపల. కానీ వెహికల్ చల్లదనం ముందు పది పదిహేను ఇరవై రోజులు అవి మొత్తం చాపలాగా పడిపోయింది సార్.
అవి అవి బాగా ముదురా? దానికి దీనికి తేడా ఎంత? పదిహేను రోజులా?
మన మొత్తం సుధాకర్ ఇరవై ఎకరాలు, నాది పది ఎకరాలు మొత్తం అయిపోయింది.
అయింది పర్లేగా, ఆపుకోవచ్చుగా అవి.
అది టైలరింగ్ స్టేజ్ లో ఉన్నాయి సార్.
అది అంత
పాలు పోసుకో సార్,
రావా?
తప్పైపోతాయి. పైన నీళ్లు ఉన్నాయి సార్.
పడిపోయినాయండి అవి కూడా పడిపోయినాయండి.
పడిపోవటం వెన్నీరిగిపోద్దండి.
అందుకే ఇంక డేంజర్ అండి. పాలు పోసుకోవండి సరిగ్గా,
మెయిన్
దా చిట్టి బాబు దా.
పాలు పోసుకోవండి సరిగ్గా.
వెన్నీరిగిపోతే పాలు పోసుకోవండి.
అలానే అంత ఎస్టిమేషన్ వేసే స్థాయి కాదండి నాది.
ఉమ్.
దెబ్బతింటం అయితే ఈ ఏడు ఖరీఫ్ బాగా ఇబ్బందికరంగా ఉందండి. మొట్టమొదటి నుండి కూడా ఇబ్బందికరంగా ఉంది.
సరే, ఎంతవరకు ఉంటుంది? ముప్పై ముప్పై శాతం పోయిందా, నలభై శాతం పోయిందా?
నలభై పర్సెంటేజ్ పోయిందండి. వీళ్ళు ఇరవై ఐదు ఇరవై అంటున్నారు కానండి, ఈ ఈ వయసులో లెగిసే వయసు కాదండి, ఉండే కొంది నాకు కొనుక్కుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అది మామూలు టైం మేము ఎప్పుడైతే సిగురు తగులుతో ఈ చీర దిగమాకండి అయ్యా అని చెబుతామండి.
మొక్క మొక్క నిలబడదు.
కలుపు తీపిచ్చేప్పుడు ఆపేసేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఆ మనుషులు చేసే పని గాలే చేసేసింది, తొక్కేసింది మొత్తం.
ఉమ్.
పాలు పోసుకోవటం కూడా తక్కువ పోసుకుంటుందండి, చాలా తాలు గింజ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇటు ఎంత రాసి పడుద్దో అటు తాలు గింజ అంత పడుద్దండి.
ఎన్ని ఫీల్డ్ ఆఫీసర్స్ అంతా ఎన్యూమరేషన్ చేస్తున్నారా?
సగానికి సగం.
ఆ?
ఎప్పటి వరకు చేస్తారు?
చూస్తానికి నిలబడినట్టే ఉంటుందండి, తాలు ఎక్కువ వచ్చింది.
మూడు రోజులు ఎట్లా?
మూడు రోజులు చేసేమని ప్రభుత్వం చెప్తుంది సార్.
టూ డేస్ అంతే, రేపు సాయంత్రం కల్లా అయిపోవాలి. మళ్ళీ మనం మనం కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాలి కదా లెక్కలు. లేటెస్ట్ మీకు అదే కదమ్మా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, టూ డేసే కదా. You should finish it. You should finish it. యాక్చువల్గా ఇవాళ ఈవినింగ్ వరకు నిన్న అనుకుంది మనం ఇవాళ ఈవినింగ్ కల్లా పూర్తి చేయాలని. సరే ఇంకో ఎక్స్ట్రా డే తీసుకోండి. వెదర్ కూడా బాగానే ఉంది కాబట్టి ఎన్యూమరేషన్ ఫినిష్ చేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఎంతవరకు రక్షించగలుగుతాం? వెళ్తున్నాయా? డ్రైన్ అవుతున్నాయా? మనం ఇంకా చేయాలా? డ్రైనేజ్ కోసం హెల్ప్ చేయాలా?
డ్రైనేజీ వ్యవస్థ బాగానే ఉందండి. ఎక్కువ మీరు డ్రైనేజీ వ్యవస్థ చేయటం వల్లే వాన పెద్ద ఇబ్బంది కాదండి, గాలే చేసిందండి. మా కుప్పల్లో గాలి వల్లే జరిగిందండి. దాని ద్వారా ఈ పడ్డా చినుకులు పడ్డా కాలు వెళ్ళిపోయినాయి అండి. అసలు ఇంకా నీళ్ళుంటే అసలు అయిపోయేవాళ్ళు పూర్తిగా.
అదేంటో కానీ
హార్వెస్ట్ రెడీ ఇంకా ఎన్ని రోజులు అంటే పది రోజులు
అది వచ్చింది. Don't do that. ఇదే సమస్య ఇక్కడ.
ఈ తాలూకానికి మన వర్షాలు పడుతున్న
ఇప్పుడు మీరు అందరూ ఈ పంట నమోదు చేసుకున్నారా? ఆ? అదే ఇబ్బంది లేదు కదా. ఎంత ఎంత చేశారండి మన జిల్లాలో?
సార్ ఎనభై ఎనిమిది వేల హెక్టార్లు చేసాం సార్.
అది కాదు, tell me percentage.
Percent hundred percent చేసాం సార్.
అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఓకే, కొంతవరకైనా పాపం న్యాయం చేయగలుగుతాం వాళ్ళకి. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీని గురించి మంచి నిర్ణయం తీసుకుంటారు. కొంచెం టైం ఇవ్వండి, వివరాలన్నీ వచ్చినాక తప్పకుండా. లేదు మీ ఆధారపడవ తెలుసు ముందుగా కౌలు, అందుకే నిన్న కూడా చెప్పారు కదా ఆయన, కౌలు రైతులకే ప్రాధాన్యత ఇద్దాం, తప్పకుండా ఆ పొరపాటు లేకుండా చూసుకుందాం, ఆ నమ్మకం కల్పిస్తున్నా. తప్పకుండా మేము అందరం కూడా కరెక్ట్గా నమోదు చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వివరాల్లో పొరపాటు లేకుండా మీ అందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాం. సరేనా? కొంచెం ఓపిక ఉండండి. కౌలు రైతులకి ఇంకా నష్టం కదమ్మా, తెలుసు కదా, తెలుసు కదా, అసలు డౌటే లేదు. లేదు చేద్దాం డెఫినెట్గా, కొంచెం టైం ఇవ్వండి.
అయితే కొంచెం క్రాప్ స్టేజ్ కూడా
ఒక్కబడ్డాక చేను ఆగదండి, మళ్ళీ నిదానం పడిపోద్ది, అది ఆగదు. మంచుకు మంచు గాలి కానీ పడిపోతుంది.
ఇది ఎవరిదండి ఈ చేను?
మాదేనండి.
అది కూడా మీదేనా? అక్కడ ఎక్కువ పడినట్టుంది.
అవును సార్.
మరి అక్కడ తాళ్ళు ఉన్నాయిగా, అయినా కానీ గాలి వచ్చింది అట్లా?
వచ్చిందండి, ఈ గాలి మీద పడిందండి.
ఆ.
తర్వాత ఇటు తిరిగి ఇటు వచ్చిందండి గాలి, రౌండ్.
ఓ ఇటు వచ్చిందా?
ముందు ఇటు వచ్చింది, తర్వాత తెల్లారగట్టకి ఇటు తిరిగి ఇటు పనోటగా వచ్చింది.
తెల్లారి ఒకటిన్నర తర్వాత నుంచి దిశ మారింది సార్. అప్పుడు తీరం దాటిన తర్వాత విండి కాడ కొంచెం ఎక్కువ ఇది దానివల్లే ఎఫెక్ట్ అయింది సార్ మనకి.
Very unfortunate.
సారీ అమ్మా, చేద్దాం. This is where we began our mid day meal. జిల్లాలో ఇరవై నాలుగు వేల హెక్టార్లు వరి పంట నష్టం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు ఆరు వేల హెక్టార్లు వరి పంట దెబ్బతినింది. ఇప్పుడే రైతు ధనంజయ్ గారితో కూడా మాట్లాడాం, ఆయన పొలంలో కూడా పరిశీలించాం. రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, వర్ణాతీతం అది. వాస్తవంగా పాపం వాళ్ళు పడిన కష్టాలు, ఆరు నెలలు రాత్రింబవళ్ళు సొంత బిడ్డలుగా కాపాడుకుని పంట చేతికొచ్చే సమయంలో ఇటువంటి ఆపద రావడం అనేది నిజంగా బాధాకరం. అయితే ఒక నమ్మకం, భరోసా తప్పకుండా ఇప్పించగలుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం సహకారంతో తప్పకుండా త్వరలోనే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా సహాయం అందించగలుగుతామో ఒక నిర్ణయం తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతాంగానికి ఆ భరోసా ఇచ్చే విధంగా ముందుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ఎప్పటికప్పుడు సమీక్షించుకుని, ప్రత్యేకంగా మన ప్రాంతంలో నేను రైతుల్ని కోరేది ఏంటంటే మనం హార్టికల్చర్లోకి మారాలి, ఉద్యాన పంటల్లోకి మారాలి మనం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి నవంబర్ అక్టోబర్ మాసంలో అకాల వర్షాల వలన అనేక సందర్భాల్లో మనం ఇబ్బంది పడుతున్నాం. ఇతర జిల్లాల్లో ఆ మార్పు మొదలైంది. మీరందరూ కూడా దయచేసి వీలైతే ఆయిల్ పామ్ కానివ్వండి, కోకో కానివ్వండి, ఇటువంటి మనం మన ప్రాంతంలో కూడా తీసుకొచ్చి కొంతవరకు మనం ఈ భారం తగ్గించుకునే విధంగా మీరు సహకరించండి. రైతులకి మాత్రం నేను మా శాఖ నుంచి మీకు స్పష్టమైన ఒక భరోసా ఇవ్వగలుగుతున్నాను. ప్రతి గింజ మేము కొంటాం, ప్రతి బస్తా మేము కొంటాం. దళాలను మీరు ప్రోత్సహించబాకండి. రైస్ మిల్లర్లు ఎవరైనా పొరపాటు చేస్తే మా దృష్టికి తీసుకురండి. కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది పర్ క్వింటాల్ రూపాయలు పర్ క్వింటాల్ ఖచ్చితంగా మీకు మామూలు గ్రేడ్ వెరైటీ, మన ప్రాంతాల్లో పండే నాణ్యమైన వెరైటీ అయితే ఉందో అది మన మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డల కోసం ఉపయోగిస్తున్నాం. పాఠశాలలోనూ సంక్షేమ హాస్టల్లోనూ ప్రతి బస్తా రైతు సోదరులు అయితే పెద్ద మనసుతోటి ప్రభుత్వానికి అందిస్తారో దాన్ని మన రైతాంగం అందించిన ఆ బస్తాలని అన్నింటినీ కూడా మధ్యాహ్న భోజనం పథకం కింద లక్షల మంది మన పిల్లలకి ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానీ మన ఏరియాలో ఏది పండినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మంచి వెరైటీకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు క్వింటాల్కి అందిస్తాం. అందించడమే కాకుండా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నలభై ఎనిమిది గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేసే విధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశాం. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు, ఇది రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు, గతంలో ఎప్పుడు జరగలేదు. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము అందరం కూడా సిద్ధమయ్యాం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అందించిన సమాచారం ఎప్పటికప్పుడు ఈ కష్టాల్లో పౌరుల్ని ఆదుకునే విధంగా మీరు సహకరించినందుకు ఈ సందర్భంగా మీకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు టైం తీసుకుని ఈరోజు మనందరితో ఇక్కడ సందర్భ మనం పర్యటించడమే కాకుండా ఆ కుటుంబాలకి మనం అందించిన సరుకులు, ఆర్థిక సహాయం అన్నీ కూడా మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. సాయంత్రం కొల్లిపర మండలంలో కూడా అదే కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటాం. Thank you.
అంటే ఈ క్రాప్ ఈ క్రాప్ నమోదు చేసుకున్న ప్రతి రైతుకి ఎక్కడ పొరపాటు లేకుండా ప్రత్యేకంగా కౌలు రైతులపైన దృష్టి సారించి ఎన్యుమరేషన్ చేస్తాం. ఆ నష్టం పూడ్చడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు సహాయం అందించగలుగుతాం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు త్వరగా. అటువంటి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా కౌలు రైతుని సమానంగా చూసే బాధ్యత మా కూటమి ప్రభుత్వం ఉంది, దానికి కట్టుబడి ఉన్నాం.